Sir, అసలు రాముడు ఎవరు, రాముడి చరిత్ర ఏంటి, సో చివరికి రాముడు చరిత్ర ఫైనల్ గా ఏమైంది, అసలు రాముడి లైఫ్ ఏమైపోయింది, తర్వాత రాముడు వంశం ఏంటి, మొత్తం అసలు రాముడి గురించి మొత్తం చరిత్ర చెప్తారా సార్ మాకు?
దశరథుని యొక్క కుమారుడు రాముడు. ఆయనకి పుత్రకామేష్టి యాగం చేసినప్పుడు రాముడు జన్మించాడు. ఈ రాముడు తర్వాత కౌసల్య, సుమిత్ర, కైక, భరతుడు, తర్వాత వీళ్ళకేమో లక్ష్మణుడు, శత్రుఘ్నుడు, వీళ్ళు నలుగురు అన్నదమ్ములు. ఈ రాముడు కొంచెం పెద్దవాడైన తర్వాత విశ్వామిత్రుడు రాముడిని తీసుకుని వెళ్ళి అస్త్ర విద్యలు నేర్పారు. అస్త్రశస్త్రాస్త్రములు ఇతను వశిష్ఠుడి దగ్గర, తర్వాత రెండవది ఈ విశ్వామిత్రుడి దగ్గర కూడా విద్యాభ్యాసం చేశాడు రాముడు. ఆ కరుణానిధిని ఒకడు అడిగాడు, రాముడు ఎక్కడ చదువుకున్నాడు అని. అంటే ఎగతాళి అనమాట, సెటైర్. రాముడు విశ్వామిత్రుడి దగ్గర చదువుకున్నాడు, శాస్త్రాభ్యాసం చేశాడు. అంటే వీళ్ళు రాముడిని ఎందుకు తిడతారమ్మా, నాకు అర్థం కాదు. యేసుప్రభుని ఎందుకు తిట్టరు వీళ్ళు? భయం. యేసుప్రభుని ఎందుకు ఎగతాళి చేయరు వీళ్ళు? సరే, అయితే ఈ రాముడు ఏం చేశాడు, మొత్తం విద్యాభ్యాసం అంతా చేశాడు. చేసిన తర్వాత మిథిల, తర్వాత జనక మహారాజు అక్కడికి వెళ్ళి మైథిలి సీతాదేవిని వివాహం చేసి, ఎంత అందరికి తెలిసిన కథే కదమ్మా, ఇందులో మనం కొత్తగా చెప్పాల్సింది ఏమి లేదు.
మీ ద్వారా చెప్తే వింటే సంతోషిస్తారు.
ఆ తర్వాత ఈ కైక కోరినటువంటి వరాల ప్రభావం వల్ల ఆయన పట్టాభిషేకాన్ని కూడా వదిలిపెట్టి వనవాసానికి వెళ్ళిపోవటం, ఆ వనవాసం లోపల ఖరదూషణాదులను, తర్వాత మిగిలినటువంటి దానవులను వాళ్ళందరినీ సంహరించడం, తర్వాత వాలి వధ, తర్వాత సీతాపహరణం, తర్వాత జటాయువు యొక్క మోక్షం. ఇది చాలా సుదీర్ఘమైనటువంటి కథ, అందరికీ తెలిసిన కథే. తర్వాత శూర్పణఖ, తర్వాత రావణాసురుడు సీతాపహరణం చేయటం, తర్వాత హనుమంతుడు వెళ్ళి సుందరాకాండ, సుందరాకాండలో అక్కడికి వెళ్ళి లంకలో అమ్మవారిని దర్శించుకొని ఆ వార్త వచ్చి ఇక్కడికి చెప్పడం, కిష్కింధలో చెప్పడం, తర్వాత సేతువు కట్టడం, రాముడు వెళ్ళి మొత్తం అక్కడ ఉన్నటువంటి ఆ రాక్షసులందరినీ, అంటే మేఘనాథుడు, కుంభకర్ణుడు, రావణుడు వీళ్ళందరినీ సంహరించడం, అదంతా అయిన తరువాత తిరిగి పట్టాభిషేకం, విజయదశమి నాడు పట్టాభిషేకం చేసుకొని తిరిగి అయోధ్యకి రావటం, ఇదంతా అందరికీ తెలిసిన కథే. మళ్ళీ కొత్తగా మళ్ళీ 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 చెప్పుకోవాల్సిన అవసరమేం లేదు.